హలో మామ, నమస్తే. ఈరోజు అయితే మన పొలానికి అయితే మందు కొడుతున్నాం. ఏం మందు కొడుతున్నామో చూపిస్తా చూడండి. మందు అయితే కలుపుతాండు, చూసుకోవచ్చు. మన పొలానికి అయితే నల్లికును అగ్గి తెగులుకి అయితే కొడుతున్నాం మందు. ఈ అగ్గి తెగులుకి వచ్చేసి ఇది అజోట్రిక్స్ అని. ఇగో నల్లికి వచ్చేసి ఇది ప్రొఫెక్స్ను అకియో, ఇవి రెండు అయితే కొడతాం. నల్లి అయితే విపరీతంగా ఉంది పొలంలో. ఇగో చూసుకోవచ్చు, మన పొలం అయితే ఇట్లున్నది. కంకి నల్లి వచ్చింది కదా, చూపిస్తా చూడండి అది ఎట్లుంటుందో. ఇగో ఇదంతా అదే. మేమైతే ఈ మూడు మందులు కొడతాం, మీరేం కొడతారో కామెంట్ చేయండి. చలో, మందు కొట్టేటప్పుడు అయితే సేఫ్టీ అయితే చూసుకోండి మీరు ఫస్ట్. నేనైతే మాస్క్ పెట్టుకునే కొడతాను మందు. మన వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కాగా. చలో రైట్.